ఏమా మనిషి అన్ని పోగొట్టుకున్నాడంట కదా మన మనిషి.
ఎవరు మనకు తాపించే మనిషా?
ఆ డబ్బులు గిబ్బులు అన్ని పోయినాయి.
అయ్యో మొత్తం పోయినాయి.
మొన్న ఏదో రెండు ఎకరాలు ఉంటే అది కూడా అమ్మేసినాడు.
అది కూడా అమ్మేసినాడు.
ఇంకా మనకి తాపే కూడా అతని దగ్గర డబ్బులు ఉండవు నువ్వు, దానికోసమే రోజు ఒకటి తెచ్చుకో చాలు.
ఓ ఊదాబా
ఏం పాపం బాగానే ఖర్చు పెట్టాలి మన కోసము.
చాలు చాలు అవు. పెట్టినాడు పెట్టినాడు. అవు అవు
ఏం చేస్తావు పాపం అబ్బా. ఏమన్నా అయిపోయిందా మందు?
లేక కొంచెం ఉంది.
ఏం చేస్తున్నావు?
ఐ ఇది ఐకోయింగ్ వైట్ విస్కీ.
అదే కావాలంటే కష్టం అన్న. అతను మొన్న తెచ్చిచ్చింది మందు అది అట్లే పెట్టుకున్నావా నువ్వు?
అరే బాప్ రే, పెట్టుకున్నా కదా,
సరేలే, బీరు కూడా అయిపోయింది, ఏం చేయాలబ్బా అర్థం కాకుంది.
మీరు కూడా అయిపోయిందే.
రే
ఏమన్నా
ఏరా కనీసం ఒక మాట చెప్పకుండా కూడా ఇది పద్ధతి కాదురా.
అన్నా
ఎంత బాధ అనిపిస్తుందిరా నాకే.
అన్న మాకే బాధ అనిపిస్తుంది అన్న. ఇప్పుడు నీ దగ్గర డబ్బులు ఏం లేవు కదన్నా, ఎందుకు తాగుతావు ఊరికే?
అవురా, ఏం చేస్తావురా, ఉండలేము. మీకు మీకు బాగా తాపించిన పది సంవత్సరాల పాటు తినిపించినాను, తాపించినాను, దిక్కులకు లెక్క లేకుండా ఖర్చు పెట్టినా.
తినావులే. ఏం అంత పోగొట్టుకున్నావంట?
మనం ఏం చేస్తావురా, అంతా అయిపోయింది.
దీనికే పెట్టినావు కదా అంతా,
దీనికి అంతా తాగడానికే తినడానికే.
తాగడానికి పెట్టేసినావు, జూదానికి పెట్టేస్తివి, ప్యాకాట కూడా
ప్యాక్ ఆట కూడా పెడుతుంది లాస్ట్.
ఏం చేస్తావురా, అలవాటు చెడు అలవాట్లు అయినవి.
పెట్టేస్తివి,
సరేలే కానీ మా దగ్గర అయితే ఇప్పుడు లేవన్నా డబ్బులు, నువ్వు ఇస్తుంటే మేము తెచ్చుకుని తాగుతుంటే.
తాగుతుంటివి.
ఏంరా ఇదేం ధర్మం రా,
ఇది కూడా కాదన్నా, ఇది కూడా నువ్వు మొన్న ఏదో చిల్లర మిలిగింటే తెచ్చుకున్నాం మేము. ఇది నువ్వు ఇచ్చినదే
నువ్వు ఇచ్చినదే
ఏం చేస్తావు నా కర్మ.
లేలేనా, ఏం నువ్వు ఏం అనుకోద్దు, మేము ఇంకా మా దగ్గర కూడా రావద్దనా.
ఏంరా ఇట్ట మాట్లాడతారు నన్ను?
ఇంకా లేవు మా దగ్గర లేవులే,
అరే
లేవు లేవులే.
మేము యాడో ఎవరినో అడుక్కొని తెచ్చుకొని తాగుతున్నాము.
అయ్యో మళ్ళా
సరేలే పోయిరాలేనా, ఏం చేస్తావు?
అరే మీ ఇష్టం రా. ఏ ఇప్పుడు ఒంటరి వాడిని అయిపోయినా నేను, దిక్కు లేకుండా అయిపోయింది నా పరిస్థితి.
సరే సరేలేనా,
సరే పో పో పో.
నాకు ఎక్కడ పైసా పుట్టకుండా ఉంది.
సరేలేనా, ఏమన్నా
నిద్ర రాదు, రాత్రి నిద్ర రాదు, పగలు ఉండలేను.
ఏ
పో పో పోనా, నాకు మాకైంది నీది ఇది.
ఏ పో పో పో, మాకే లేదు ఇప్పుడు.
సరే సరేలేరా సరేలేరా, ఏం చేస్తావు, పోయేస్తారా?
పో పో పో.
పోయిరా పోయిరా. ఈ మనిషి తాపినాడు కరెక్టే లేదనట్లే.
అవు
ఏమంటే ఆ మనిషి కొంచెం తాగే మనిషి కాదు కదా.
అదే కదా.
మనం ఏదో వాని దగ్గర వీని దగ్గర ఫోన్ చేసి ఫోన్ పే చేసుకొని ఒక యాభై వంద ఉంటే జమ చేసుకొని తెచ్చుకున్నాం.
అవు
మళ్ళీ ఈ మనిషి మధ్యలో అంటే మనకు కష్టం, మనకే మనకి సరిపోకుంది.
మనది మనకే సరిపోవడం లేదే. మళ్ళా ఆయనకి కా
ఇంకా మళ్ళీ ఈ మనిషి ఏం మామూలుగా తాగడు ఆ మనిషి, కానీ తాగిన వాళ్ళు ఊరికే ఏంటి కానాలి, కానీ తాగేకి పోగొట్టుకున్నాడు చూడని అంతా
పీప అతని. అవు మరి ఇంకా తాగుతూ ఉంటే రోజు ఇంకా పోగొట్టుకున్నకుంటే ఏముంది?
కాదనా. ఇంకొకటి నిద్ర రాదా మనిషికి మందు తాకపోతే.
అట్లనా మరి.
మళ్ళీ మొన్న రాత్రి పన్నెండు గంటలకు వచ్చి మందు తీసుకొని వచ్చి తాగుదాం రారా అని పిలిచా కదా, దానికోసమే ఇంకా ఆ మనిషి దగ్గర పోవద్దను.
అవు ఆహా
మందు బాటిల్ కనపడిందంటే చూడు ఆ మనిషికి ఎట్లా తెలుస్తుంది మనం ఈడు ఉన్నామని, వాసన పట్టుకుని వచ్చినాడు.
అవు
పానా ఈడు ఉంటే మళ్ళీ కష్టము, ఇది అయిపోయినా కదా ఈడ పెడదాంలే పానా.
పద అంతే ప పద పద.
ఏరా ఇట్ట చేసిరి ఈ నాయనలు? ఈ అమ్మ డబ్బులు పెట్టిన వాళ్ళు బాగా పెడితే ఖర్చు పెడితే నాకు పైస లేకపోయా తాగడానికి చిక్కు తిక్కలేసినట్టు అయిపోయింది నాకు. ఇప్పుడు ఏం చేయాలా? నాకు ఒకటే మార్గం, ఆ మందు దేవునికి తపస్సు చేస్తే ఆయన ఏమన్నా వస్తే వచ్చి నాకు ప్రత్యక్షమై ఏమన్నా మందును ఆ మందు నాకు ప్రసాదిస్తాడు. ఇంకా నేను ఒకటే ఆయనకు తపస్సు చేస్తా. మందు దేవాయ నమః, ఓం విస్కి దేవాయ నమః, ఓం మందు దేవాయ నమః, ఓం విస్కి దేవాయ నమః, ఓం మందు దేవాయ నమః, ఓం విస్కి దేవాయ నమః, విస్కి దేవాయ నమః.
నాయనా భక్త మందుబాబు, ఏమి నాయనా నీ కోరిక?
ఆహా స్వామి, నాపై కరుణించువా స్వామి?
భక్త, ఏమి వరము కావలనో కోరుకొనుము నాయన.
స్వామి, నేను మందు తాపడానికి నా ఆశనంతా పోగొట్టుకున్నాను స్వామి. ఇప్పుడు వాళ్ళు నాకు మందు తాపడం లేదు స్వామి, అందుకే తపస్సు చేసి స్వామి.
బల బలా మందుబాబు బల, నీ తపస్సుకుని నేను మెచ్చితిని నాయన. ఏమి వరము కావలనో కోరుకొనుము.
ఆ ఏమి పెద్ద వరం కాదు స్వామి.
మరి ఏమి వరము కావలనో తొందరగా కోరుకొనుము భక్త. నీలాంటి భక్తులు చెక్ పోస్ట్ దగ్గరను, సి క్యాంపు సెంటర్ దగ్గరను నా కొరకు వేచి ఉన్నారు భక్త.
స్వామి, ఏం లేదు స్వామి, నేను ఎన్ని రోజులు బతకగలను స్వామి? ఎందుకంటే నా రక్తంలో నా దేహంలో మీరే ఉన్నారు స్వామి, అందుకే.
భలే భక్త భలే, నాకు తెలుసు నాయన. ఉదయం పొద్దున తొమ్మిది గంటలన్నరకు నా గుడికి వచ్చి, సి క్యాంపు సెంటర్లో ఉన్న గుడికి వచ్చి రాత్రి పది గంటల వరకు నన్ను పూజిస్తూనే ఉంటావు భక్త. నాకు తెలుసు నాయనా నీ భక్తి.
ప్రభు, నువ్వు లేనిది నేను లేను ప్రభు.
అందుకనే భక్త, కర్నూలులో ఉన్నటువంటి మందులు బాబుల కంటే నీవు నాకు ప్రియమైన మందుబాబు భక్తుడవు భక్త. కోరుకొనుము
స్వామి, నాపై ఎంత ప్రేమ స్వామి మీకు.
కోరుకొనుము భక్త, తొందరగా కోరుకొనుము
స్వామి. నేను ఎన్ని రోజులు బతుకుతున్నా దాన్ని బట్టి నేను కోరుకుంటా స్వామి.
భక్త. మందు దాగి నీ రెండు కిడ్నీలు ఆల్రెడీ ఫెయిలర్ అయినాయి భక్త. నీవిక ఐదు సంవత్సరాలు మాత్రమే బ్రతికి ఉందువు భక్త.
అలాగైతే నాకు రోజు ఒక ఫుల్ బాటిల్ ప్రసాదించండి స్వామి.
అలాగనే భక్త, నీకు కావాలనుకున్నప్పుడు విస్కి దేవా అని నన్ను పిలిచిన యెడల నీ దగ్గరికి వత్తును భక్త, నీ దగ్గరికి వత్తుతుండును భక్త.
మంచిది స్వామి, మంచిది స్వామి, నాకు ఫుల్ బాటిల్ని ప్రసాదించితివా స్వామి. ఆహా, స్వామి వెళ్ళిపోయినాడు. ఏయ్ వేసుకో నా స్వామి రంగా, వేసుకోరా ఫుల్ బాటిల్.
ఏమా మనిషి మందు తాప తాపే మనిషి మనకి అస్సలు ఐదు నెలలు ఐదు చూడనా కనపడలే.
అవు కనబడడం లేదు.
యాడికి పోయినాడో ఏమో, పోయినాడంటావా?
అవు చెప్పలేమబ్బా, మళ్ళీ కనబడడం లేదంటే చెప్పలేం మరి ఇక.
ఏ మందా బలి తాగుతుండలే, ఏం తాగుతుండనో ఏమో అర్థం కాలే.
అవు అదే సరా గిరా తాగుతా ఉండే లాస్ట్కి.
ఏం చేస్తావు, ఇక ఏం చేసేయట్లేదు అన్నా. వంద రూపాయలు ఉంటే చూడు.
రేయ్
ఏమన్నా ఈ మనిషి వచ్చా ఇన్నేండ్లకు వచ్చా
అవుదా అవుదా, మా బాటిల్ పట్టుకొని మళ్ళీ అది కూడా.
వాడనేమ్మా ఏ ఏమన్నా అది ఇరవై వేలు పదివేలు ఉన్నట్లుంది బాటిల్, మందు బాటిల్.
అవు యా ఫారెన్ బాటిల్ అది. అవు ఫారెన్ బాటిల్.
రేయ్
ఓయ్
మందు దేవుడు ప్రసాదించినాడు రా నాకు
మన దేవుడు అంట ఎవరినైనా మన దేవుడు,
యా దేవుడప్పా, యా దేవుడు
రోజు ఒకటి మందు దేవుడు రా.
యా దేవుడు యబ్బా మన దేవుళ్ళు ఉన్నారా?
ఈ కాలంలో కూడా మందు దేవుడు.
మీరు నన్ను నన్ను కనీసం నా సొమ్ముదిని నాతోని ఖర్చు పెట్టించి నన్ను దూరం చేస్తారా.
కొన్ని రోజులు
కళ్ళారా వస్తే కూడా లేదు పోంటిరా. ఇప్పుడు నా దగ్గరకు వచ్చినారా మీరు?
మేం రాలే, నువ్వే వసివి.
ఎవరిచ్చినా అన్న, ఎవరిచ్చింది నీకు అది?
మా దేవుడు మందు దేవుడు ప్రసాదించినాడు, మందు దేవుడు
ఇరవై వేలు
ఎవరేనా
ప్రసాదించినాడు.
ఇరవై వేలు బాటిలు రోజు ఒకటి
ఆ రోజుకు ఒకటి ప్రసాదిస్తాడు.
రోజు ఒకటి
ఘోర తపస్సు చేసిన ఆయన కోసం నేను,
వాయప్ప మందు
ఆ
మందు కోసం, మందు దేవునికి అంత
కోసము మందు కోసము తపస్సు చేసినావా?
తపస్సు చేసినావా?
ఆ మళ్ళీ ఏమనుకున్నాడు, అంత ఆషామాషిగా లేదురా.
అబ్బా,
చాలా కష్టపడిన అఘోరమైన తపస్సు చేసిన ఆ
ఏదానికి?
వాయమ్మా
మందు దేవునికి.
మందు కోసమా
ఆ నా
అయ్యో
నువ్వు?
నన్ను కరుణించేనా రోజు ఏమి కావాలా భక్తా నీకంటే స్వామి, రోజు ఒక ఫుల్ బాటిల్ స్వామి నాకు
యాడ చేసింటి తపస్సు?
ఫుల్ బాటిల్ ఫుల్ బాటిల్
చేసించి పోయి అడవిలో పోయి కూర్చొని చేసిన తపస్సు చేసిన చేసిన ఐదేళ్ళు చేసిన చేస్తే ప్రసాదించినాడు మందు దేవుడు నాకు కరుణించి నాకు ఈ బాటిల్ మందు ఫుల్ బాటిల్ ప్రసాదించుతున్నాడు రోజు ఒక బాటిల్.
అడవిలో పోయింటివా ఐదేండ్లు? నా పోనా మంచిదేనా? తాగనా? నువ్వే తాగనా?
పాపా తాగుపో తాగుపో
సరే పోండి
మాకేవా?
పోండ్రా, పో పోండ్రా. నన్ను దూరం, నన్ను దగ్గర రానియకుండా నా సొమ్ముదిని నా ఆస్తి అంతా పోగొట్టి నా సొమ్ముదిని నా చేతులు ఖర్చు పెడిచి నన్ను కందారా దగ్గర రానియకపోతుర్రా.
సరేలేనా, నువ్వే తాగనా?
పోండి పో పోండ్రా పోండ్రా
తాగుపో
తాగు తాగు
పోండి.
పో పో
పోనా, పో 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 పో, ఈడ తాగొద్దు, పడిపోతే ఎవడు తీసుకుపోయింది నిన్ను?
పో.
ఆ మనిషి మెంటల్ వేసిందను.
అంతే
ఎవడన్నా అడవిలో పోయి తపస్సు చేస్తాడా ఈ కాలము?
ఏడు పోతున్నాడు అబ్బా.
ఎవడిస్తాడు మందు?
నా అదే కదా కాదులే.
లేదు లేదు, ఇవన్నీ కాదులే అన్నా, ఏం లేదు. ఇతను చూస్తుంటే నాకు డౌట్ వస్తుంది, వెనకల పోయి చెక్ చేద్దాం, ఫాలో చేద్దాం.
ఓసారి పోయి చెక్ చేద్దాం.
దా రా రా,
జింక్ చిక్కు జింక్.
నా సౌండ్ చేద్దాను. ఏం అడవి రూట్ ఉన్నట్టుంది ఇదంతా.
హౌదా
పాన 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 పాన.
ఏ అయిపోయిందా? మందు దేవా స్వామి ప్రసాదించు స్వామి, ఒక ఫుల్ బాటిల్ ప్రసాదించు స్వామి మందుదేవా. ప్రభు వచ్చితిరా
భక్త,
స్వామి.
ఇది ఎక్కడి నీ ఇది నాయన? దాదాపు ఇప్పటికే ఐదు వందల బాటలు నీకు ఇచ్చి తిని, ఇక నీ శరీరమంతా నశించుతున్నది భక్త. కాని భక్త, ఒక్క విషయం, నీ ఒక్కడివే భక్తులో కాదు నాయన, నాకి ఎవరొస్తా ఉన్నది?
రాజువారి సెంటర్ ఉన్నది, ఈ క్యాంపు సెంటర్ ఉన్నది, తర్వాత చెక్ పోస్ట్ కూడా ఉన్నది నాయన. ఇంతమందిని నేను ఒక్కడిని చూసుకోవాలంటే కూడా నాకు ఇబ్బంది కలుగుతుంది కదా భక్త. అందుకని ఇక నా దగ్గర లాస్ట్ ఈ ఒక్క బాటలు మాత్రమే ఉన్నది భక్త.
నమస్తే స్వామి, నమస్కారం స్వామి.
చూడు భక్త, ఇది లాస్ట్ బాటలు నీకు. ఎందుకంటే నీకు ఈ రోజో రేపో ఈ రెండు రోజుల్లో నువ్వు పైకి వెళ్ళిపోదువుగాక. నీవన్నీ లోపల ఉన్నటువంటివన్నీ మొత్తము చెడిపోయినవి భక్త. అయినను కానీ నీ దగ్గర ఉన్న సామానంతను చెడిపోయినది భక్త.
ఏం సామాన్లు స్వామి?
నువ్వు గుజరికి పోడకు రెడీగా ఉన్నది భక్త.
ఈ సామాను స్వామి?
ఆ సామాను ఎప్పుడో వెళ్ళిపోయినది భక్త, మొదటి బాటలు ఇచ్చినప్పుడే వెళ్ళిపోయినది.
స్వామి నేను చాలా ధన్యుని స్వామి, చాలా ధన్యుని స్వామి.
సరే సరే, మంచిది భక్త, మంచిది మంచి
స్వామి వెళ్ళిపోయినాడే, అంతా నా సామాన్ అంతా గుజరికి పోయిందే. ఏ పోనీ నాకు మందు ముఖ్యం, నా గుజరి పోయినా పర్వాలేదు. స్వామి మందుదేవా, మందుదేవా, ఒకసారి ప్రత్యక్షంగా అండి స్వామి, నా ఆయుష్ దగ్గర పడింది స్వామి. ప్రభు మందుదేవా.
భక్త, చాలా దగ్గర పడినట్టుండవే.
అవును స్వామి, ఎప్పుడో దగ్గరకు పడినా స్వామి, నీ రాక కొరకు ఎదురు చూస్తున్నా స్వామి. స్వామి నా సామాన్లు ఎంతకు పోయినాయి స్వామి గుజరివానికి?
నీ సామాన్లు ఏం పనికి వస్తాయి భక్త? ఒకటి ఇస్తున్నా అట్లే భక్త.
అయ్యో
ఏమన్నా ఉన్నా ఈ భూలోకంలో ఒక్క ఈ రోజు మాత్రమే ఉండును.
స్వామి,
ఏమన్నా కోరిక ఉంటే కోరుకొనుము
స్వామి స్వామి నాకు నానాక బ్రాండ్ల మందులిచ్చి నా సామాన్లన్నీ గుజరివానికి పోయేటట్టు చేస్తారు స్వామి. స్వామి ఎలాగో మీ దగ్గరకు వస్తున్నాను కదా, అక్కడ మీ దగ్గర ఏదో ఒక ఉద్యోగము నాకు ఇప్పించండి స్వామి.
భక్త. నీవు ఆల్రెడీ ఆ లిక్కర్ పైననే ఉండవు కాబట్టి మా లోకంలోకి వచ్చిన తర్వాత నీకు లిక్కర్ అధిపతిగా పదవి ఇస్తున్నాను భక్త. ఇక సెలవా?
మంచి స్వామి, సెలవు స్వామి.
నువ్వు సెలవు స్వామి అంటూ నువ్వేమి ఈడ చేస్తావు? నువ్వు రాయమరా.
మంచి స్వామి, నేను కూడా మీ వెంట వస్తా స్వామి.
అబ్బా నా ఏమోనా మనిషి మందు దేవుణ్ణే
మందు దేవుణ్ణి ప్రత్యక్షించుకుంటున్నాడు.
ప్రత్యక్ష ఈడే కదా కూర్చునింది.
ఈడనే ఈడనే.
ఏమన్నా మందు దేవుడు ఎంట పెట్టుకొని మందు తాగుతున్నాడా రోజు?
మరి
బా ఏం అదృష్టవంతుడన్నా అతని.
మరి అడవిలో పోయి తపస్సు చేసినా అని చెప్పినాడు కదా.
మళ్ళీ ఎట్లా నువ్వు ఏమన్నా ప్లాన్ వేస్తున్నావు ఏం కదా?
ఏ వేస్తా గ్యారంటీ వేస్తా. మనకు ఏం లేదు, ఇది నలమ నల్లమల అడవిలోకి వెళ్తా.
యాడికి పోవాలని ఇప్పుడు నల్లమల ఫారెస్ట్గా ఆడ కూర్చోనా? నీకు ఎందుకులేనా అవసరమా?
ఏమి మరి మనకు రోజు మందు కావాలి కదా.
నేనైతే మానేస్తానబ్బా. ఏమి ఏం పంచాయతీ అబ్బా, అతనిదేమో సామాన్లన్నీ గుజరికేసినాడంట,
మరి అంత తాగి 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 గుజరిగా అయిపోయినాయి.
గుజరికి అయిపోయినాయి అన్ని. అట్లయితే ఇప్పుడు నువ్వు ప్లాన్ నల్లమల ఫారెస్ట్గా తపస్సుకి
వెళ్తున్నాగా, ఈరోజు రాత్రి వెళ్ళిపోతా.
ఈరోజు రాత్రి అంటే ఎప్పుడు వస్తావు మళ్ళీ?
అవు
ఇంక రావా?
అంటే దేవుడు ప్రత్యక్షమైతే వరాలు తీసుకొని వచ్చేస్తా.
అట్లనా?
అంతే మరి.
సరేలేనా పోయిరా.
సరే మరి వేస్తా నేను, మళ్ళా కలుస్తా.
అన్నా మళ్ళీ వచ్చినాక దేవుడు ఇచ్చినాక నాకు కొంచెం బాటిల్ ఇస్తుంటాను.
ఏ ఆఫీస్తా ఫుల్.
ఆఫేనా? ఓకేనా, జాగ్రత్తను, పులులు గిలులు ఉంటాయడా?
ఓకే మరి, thank you.
అబ్బా ఏం ప మందు దేవుళ్ళు కూడా ప్రత్యక్షమవుతున్నారు ఈ కాలంలో. వాయ్ అబ్బా.
ఓం మందాయ నమః. ఓం మందు దేవాయ నమః దేవాయ నమః.
భక్త, నీ భక్తికి మెచ్చి తిని
వాడమ్మా, ఏం నువ్వు వచ్చినావు? నేను మందు దేవుని గురించి తపస్సు చేస్తే నువ్వు వచ్చినావేంటి? నువ్వు పోయి సంవత్సరం కంటే ఎక్కువైనా కదా.
<laughs> నేను అక్కడ ప్రమోషన్ కొట్టినాను.
ప్రమోషన్ కొట్టినావా?
అవును.
ఏమి ప్రమోషను? నేను బ్రాండ్ మందు కోసమని తపస్సు చేస్తే చీఫ్ లిక్కర్ అని పంపించినాడే.
రేయ్, అప్పట్లో నీవు నా దగ్గర చీఫ్ లిక్కర్ ఎన్ని తాగలేవురా నువ్వు.
ఆ ఆ ఆ
అట్టందుకే ఇప్పుడు నీ యొక్క సామాన్లు కూడా గుజరికి వెళ్ళిపోతాయి.
ఆ అయ్యో దేవా, అయ్యో దేవా, ఏంటిది నాకు ఈ శాపము? ఎక్కడ పోయా చీఫ్ లిక్కర్ గాడు? ఈడు కూడా మందు దేవుడు అయిపోయినాడే. నానా విధాలుగా తాగి తాగి ప్రపంచంలో లేని జబ్బులల్లా ఈయనకే చుట్టుకొని ఈయన కూడా దేవుడైపోయినాడు, చీఫ్ లిక్కర్ దేవుడు అయిపోయినాడు. దేవా దీన బాంధవా.
మీరు కూడా మీ సామానులు గుజరికి పోకుండా ఉండాలంటే మందు తాగకండి. శుభం భ్యా.